రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ జన్మదిన వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. నగరంలోని 47వ వార్డు ధర్మపేటలో టీజీ భరత్ కు అత్యంత మెజార్టీ రావడంతో స్థానిక వార్డులో మంత్రి జన్మదిన సందర్భంగా ప్రజలకు బహుమతులు పంపిణీ చేశారు. కర్నూలులో మంత్రి భరత్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ భారీ గెలుపు ఖాయమని తెదేపా నేతలు తెలిపారు. మంత్రి టీజీ భరత్ ఆధ్వర్యంలో కర్నూలులో పరిశ్రమలు స్థాపించి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సురేంద్ర, నాగరాజు, కర్నూలు నగర అధ్యక్షుడు హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన యువ నాయకుడు టీజీ భరత్ అన్న బర్త్డే సందర్భంగా మా 47వ వార్డు పరిధిలో అందరికీ మన సోమశెట్టి శ్రీకాంత్, సోమశెట్టి హరికృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో నారాయణ అందరం కలిసి క్యారెట్లు పంపిణీ చేయడం జరుగుతుందండి. మా వార్డులో అత్యధిక మెజార్టీ రావడంతో సారు ప్రేమతో వార్డులో అందరికీ క్యారెట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి. అన్న భరతన్నని ఇంకా ఎప్పుడైనా సరే ఇప్పుడు వచ్చిన మెజార్టీ కంటే ఇంకా అత్యధిక మెజార్టీతో మా వార్డులో మేము గెలిపించుకుంటాము. అన్న మనకు మాట ఇచ్చాడు, కర్నూలుని అభివృద్ధి చేస్తాను, పరిశ్రమలు తెప్పిస్తాను. అన్న ప్రకారమే అన్నకు పరిశ్రమల మినిస్టర్ వచ్చేసింది. మాకు మా యువతకు ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు అన్న మాకు ఇస్తాను మాట ఇచ్చాడు. మాకు చాలా ఆనందంగా ఉంది. Happy birthday Bharat.
మా నాయకుడు 49వ జయంతి సందర్భంగా, మా జన్మదిన సందర్భంగా సార్ టీజీ భరత్ గారు మంత్రివర్యులు వారి పుట్టినరోజు సందర్భంగా 43వ వార్డులో ఉన్నటువంటి నాయకులు 47 సారీ అందరూ కలిసి మా మిత్రులు సోమశెట్టి ఫ్యామిలీ అండ్ సురేంద్ర వీళ్ళందరూ కలిసి ఈ యొక్క ప్రాంత ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి సందర్భంగా ఈ బర్త్డేగా వాళ్ళకందరూ కూడా గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి క్యారియర్లు, చాలా అవసరమైనటువంటి క్యారియర్లు ఈరోజు పంచడం జరిగింది. అట్లాగే మా మంత్రి గారు కూడా ఈరోజు అందరికీ కూడా మధ్యాహ్నం ఆహ్వానం ఉంది, భోజనాలు కూడా పెట్టాడు. వాళ్ళందరూ కలిసి ఆశీర్వదించాలని చెప్పేసి రాష్ట్ర ఈ యొక్క నగర ప్రజలందరూ కూడా మేము కోరుకుంటున్నాము. అట్లాగే ఫస్ట్ టైం ఎమ్మెల్యే కావడం, మంత్రి కావడం కూడా ఈ జిల్లా, ఈ నగరవాసులు చేసుకున్నటువంటి అదృష్టము. ఆయన ప్రతిరోజు 18 గంటలు పనిచేస్తూ అనేక సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నాడు. మనమందరం కూడా ఆయన 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ నగరానికి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.